విజయవాడలో సంక్రాంతికి ముందే పెద్ద పండుగ వచ్చేసింది. వివిధ రకాల పుస్తకాలను ఒకే చోట కొలువు తీరుస్తూ ఇందిరాగాంధీ మున్సిపల్ మైదానం సిద్ధమైంది. 11 రోజుల పాటు 270కి పైగా స్టాళ్లలో వేలాది పుస్తకాలు పాఠకులకు అందుబాటులో ఉండనున్నాయి. విజయవాడ బుక్ ఫెస్టివల్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న 35వ పుస్తక మహోత్సవాన్ని ఇవాళ సాయంత్రం 6 గంటలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లాంఛనంగా ప్రారంభించనున్నారు. పుస్తక ప్రియులకు రేపటి నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 9 గంటల వరకు పుస్తక మహోత్సవాన్ని ఉచితంగా సందర్శించేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
3వ తారీఖున చాలా విశిష్టమైన కార్యక్రమం జరుగుతోంది. దక్షిణ పశ్చిమ కవుల సంగమం జరగబోతోంది. ఇక్కడ చాలా విశిష్టమైన కార్యక్రమం. సాహిత్య అకాడమీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని భారతదేశంలో వివిధ ప్రాంతాల నుంచి, పర్టికులర్గా దక్షిణాది ప్రాంతంలో ఉన్న 4 భాషల నుంచి, పశ్చిమ ప్రాంతంలో ఉన్న భాషల నుంచి కవుల్ని పిలిపించి ఒక విశిష్టమైన కవి సమ్మేళనాన్ని ఏర్పాటు చేయబోతోంది. అది ఈ బుక్ ఫెస్టివల్లో జరిగే కార్యక్రమంలో అన్నింటిలోకి ఒక కలికితురాయిగా ఉంటుందని మేము భావిస్తున్నాం.
మేము 11 రోజులు బుక్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నామంటే ఇక్కడ పుస్తకాలు అమ్మటం ఒక్కటే కాదు, అది చాలా చిన్న భాగం. రెండు తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో సాహిత్యం, ప్రచురణ రంగం, సంస్కృతి ఎట్లాగుంది, దాన్ని ఇంతకంటే బెటర్గా ఎట్లా తీసుకెళ్ళాలని చర్చించడం కోసం పబ్లిషర్సే కాకుండా పబ్లిషర్స్, రచయితలు, సమాజము, ప్రభుత్వంతో సహా గ్రంథాలయాలు ఏంటి, స్కూల్స్ గ్రంథాలు ఏంటి, స్కూల్స్లో పుస్తకాలను ఏ విధంగా చదివించాలి, యూనివర్సిటీల్లో పుస్తకాలు ఏ విధంగా కొనిపించాలి, అంతే దీనికి బడ్జెట్లు ఎట్లా కేటాయించాలి. ఈ 11 రోజులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సెక్షన్స్ చర్చించేయడం కోసమే ఈ బుక్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నాం.
ప్రతిరోజు 1 గంట నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ పుస్తక మహోత్సవం ఉంటుంది. ఈ పుస్తక మహోత్సవంలో దాదాపుగా 234 స్టాల్స్ వచ్చాయి. అవి కాకుండా ఒక 47 స్టాల్స్ గవర్నమెంట్ స్టాల్స్ ఉన్నాయి. అదేవిధంగా అవే కాకుండా సెర్పు లాంటివి ఒక 10, దాదాపుగా 280 స్టాల్స్ దాదాపుగా అయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ యొక్క రామోజీరావు వేదిక మీద శత జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా నార్ల చిరంజీవి, భానుమతి, ఆలూరు బైరాగి, నాజర్ వంటి వాళ్ళ శత జయంతులు కూడా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క పుస్తక మహోత్సవంలో ప్రతి స్టాల్లో 10% డిస్కౌంట్తో పుస్తకాలు అమ్మబడతాయి.